కరుణాకర్ అట. అన్న, ఒక డౌట్, అసలు పరలోకం ఇంకా ఎవరు వెళ్ళలేదు అని యేసు రెండో రాకడ వచ్చాక నరకం పరలోకం తీర్పు తర్వాత వెళ్తారు కదా, మరి ధనవంతుడు దరిద్రుడు ఎలా వెళ్ళారు అని డౌట్ అంటారు.
ఇంకా పరలోకం ఎవరు వెళ్ళలేదు అనే మాట బైబిల్లో లేదు. బైబిల్ ఉన్నది ఏంటంటే పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడు లేడు, పరలోకం నుంచి దిగిన వాడే పరలోకం నుంచి ఎక్కిపోయిన వాడు అని మాట రాయబడింది. మరి ఇక్కడ పరలోకానికి ఎక్కిపోయిన వాడు ఎవరు లేడు అంటే నిజంగా లేరు, ఎవరు ఎక్కిపోయిన వాళ్ళు లేరు. పరలోకం నుంచి దిగిన వాడు తప్ప పరలోకానికి ఎక్కిన వాడు ఎవడు లేడు. ఈ యేసు ప్రభు స్థాయి ఎవరు తెలియదు. మనం చచ్చిపోయి పరలోకమా నరకం వెళ్తున్నాం. ఏమైనా పరలోకం వెళ్ళారనుకో, మరలా వచ్చి చెప్పేది ఎలా? రాగలనా? నేను రాలేను. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమంటున్నారు అంటే, నేను దిగిన వాడిని, నేను ఎక్కేవాడిని, నేను మీతో మాట్లాడతాను, నేను చెప్పే ప్రతి మాట పరలోక సంబంధమైంది. ఇలా ఇంకెవరైనా వచ్చి చెప్పడానికి పరలోకం నుంచి వచ్చేవాడే వాడు లేడు. పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడు లేడు, పరలోకం నుంచి దిగిన వాడే పరలోకం నుంచి ఎక్కిపోయిన వాడు అని మాట రాయబడింది. ఇలా ఇంకెవరైనా వచ్చి చెప్పడానికి పరలోకం నుంచి వచ్చేవాడే వాడు లేడు. నేను పరలోక సంబంధమే అది మాట్లాడుతుండే యేసు. ఆయన గురించి ఆయన చెప్తున్న సందర్భాన్ని పట్టుకుని వెళ్ళి పరలోకానికి నరకానికి ముడిపెట్టి పాతాళాన్ని పరదేశం ముడిపెట్టుకుని మాట్లాడటం వల్ల సరికాదు. ఏ పరలోకానికి నరకానికి ముడిపెట్టి పాతాళాన్ని పరదేశం ముడిపెట్టుకుని మాట్లాడటం వల్ల సరికాదు. ఏ సందర్భం అది? సందర్భం ఏంటి? దేని గురించి చెప్పబడుతుంది? ఎంఫసిస్ అంటాం.
ఏం తెలియదని అర్థమవుతుంది. నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పాల్సిన మాట ఏంటంటే, ఎవరైతే జాన్ పాల్ దగ్గర ఉంటున్నారో ప్రేమైన సంఘ బిడ్డలారా, మీరు త్వరపడి, మనమందరం నేర్చుకునేవారమే, పరీక్ష కోసమే వచ్చాము ఈ లోకానికి. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము 13వ వచనం మనకు సాక్ష్యం ఇచ్చింది. వెరసి ఇక నేర్చుకోవాల్సిన చాలా ఉన్నవి. అయితే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సాంగత్యములో సహాయము కొలది మీకు నేను తెలియజేస్తున్నాను. ధనవంతుడు తండ్రైన అబ్రహాముని కోరినప్పుడు అబ్రహాము చెప్పాడు, నీవు భూమి మీద ఉన్నప్పుడు నీ ఇష్టం వచ్చినట్లుగా బ్రతికావు, కానీ ఇప్పుడు నీవు ఎంత వేతన చెందుతున్నావు, అయినా నిన్ను విడిపించటానికి, నీ వద్దకు రావటానికి, మళ్ళా తిరిగి మళ్ళా రావటానికి అసంభవము. ఎందుకంటే మన ఇరువురు మధ్య మహా అగాధము ఉన్నది. అంటే దేవుడట ఇక్కడ వారు అక్కడ పోకున్నట్లుగా, అక్కడ వారు ఇక్కడికి రాకున్నట్లుగా మహా అగాధమును ఉంచాడట. రెండు స్థలాలు ఉన్నాయి. ఇక్కడ లూకాలో ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, ధనవంతుడు పాతాళములో ఉన్నాడు. ఈ పాతాళము చాలా సాట్ల పరిశుద్ధ గ్రంథములో మెన్షన్ చేయబడి ఉంది. అయితే ఈరోజు ఈ యొక్క న్యాయస్థానాలు, కోర్టులు ఉన్నాయి, పోలీసు స్టేషన్లు ఉన్నాయి. ఒక్కొక్క పరిస్థితికి ఒక్కొక్క రీతిగా పనిష్మెంట్ ఇస్తారు. మర్డర్ చేసిన వానికి ఒక శిక్ష, మర్డర్ చేయకుండా ఏదో కొద్ది గొప్ప దొంగతనాలు చేసిన వానికి ఒక శిక్ష, ఇలాగ చెప్పుకుంటూ పోతే ఒక సెక్షన్లు ఉన్నాయి. మనుషులలో ఎలాగైతే న్యాయ వ్యవస్థ ఎలాగైతే కొన్ని సెక్షన్లు నిర్మించిందో, అలాగనే దేవుని యొక్క ఆయన కూడా కొన్ని సెక్షన్లు ఉంచాడు. ఇక్కడ ధనవంతుడు ఉన్న స్థలము నరకము లాంటిది, నరకం కాదు, పాతాళము. ఈ పాతాళము ఒక మూలలో ఉంది, నరకము. నరకములో పాతాళము ఒక మూలలో ఉన్నదని మనకి యెషయా గ్రంథము 14వ అధ్యాయము 19, 18 వచనాలలో రాయబడి ఉంది. ఏంటి? నరకములో ఒక మూల భాగములో పాతాళము ఉన్నది. వెరసి ప్రియమైన నా దేవుని ప్రజలారా, ఆయా ప్రాంతాల్లో ఉన్నవారులారా, ఈ కరుణాకర్ సుగుణ గారు కావచ్చు, రాధా మనోహర్ దాసు గారు కావచ్చు, లోక లలిత్ కుమార్ కావచ్చు, ఇంకా కొద్దిమంది మూర్ఖ శిఖామణులు ఉన్నారు. మీ అందరికీ ఈ నా కౌంటరు, ఇకనైనా మారండి, మారు మనసు పొందండి. ఇక పోతే అబ్రహాము ఉన్న స్థలము పరదేశు. అంటే అబ్రహాము దగ్గర ఉన్న లాజరు ఉన్నది పరదేశు, పరలోకం కాదు సుమి. భూమి కింద, భూమి కింద పాతాళం ఉంది. మరి ఇక్కడ మరలా చెప్పబడుతున్న మాట ఏంటంటే, ఒకవైపేమో విశ్రాంతి తీసుకుంటున్న స్థలం, అది ఎక్కడ ఉంది? భూమి కిందనే ఉంది. మరొక సాటేమో ఏదన పడుతూ, ఎంత ఏదన అంటే, నేను ఈ యొక్క అగ్ని వేడికి తట్టుకోలేకపోతున్నాను, తండ్రైన అబ్రహామా, నీ వద్ద ఉన్న ఆ యొక్క లాజర్ని నా దగ్గర పంపించు, కొనవేటి సుక్కతో నా నేలక తడపమును, ఆవేదన చెందుతూ. భూమి మీద ఉన్న నా బతుకు బతుకుతున్న నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, మరి వారు ఇక్కడికి రాకున్నట్లుగా మరి నీ వద్ద ఉన్న ఆ లాజర్ని పంపిస్తే తప్పకుండా వారు మారుమనసు పొందుతారు అనినప్పుడు అబ్రహాము ఇస్తున్న సాక్ష్యం ఏంటి? సోదరుడా, కుమారుడా, ఇక్కడ వారు అక్కడికి రాకున్నట్లుగాను, అక్కడ వారు ఇక్కడికి రాకున్నట్లుగాను మన మధ్య మహా అగాధము ఉంచబడి ఉంది. వెరసి నువ్వు కోరుతున్నట్లుగా మృతుల్లో నుండి ఈ యొక్క లాజరు పోయి భూమి మీద ఉన్న నీ ఐదుగురు సహోదరులు చెప్పినంత మాత్రాన వారు మారు మనసు పొందుతారా? లేదు. ఎందుకు అంటే భూమి మీద మోషేయు, ప్రవర్తలు ఉన్నారు. వారు చెబితే వింటే మరి నీ వద్దకు రాడు, మేమున్న ఈ స్థలానికి వస్తాడు. ఈ రెండు స్థలాలు ఎక్కడ ఉన్నాయి? ధనవంతుడు కనులెత్తి చూసినప్పుడు అబ్రహాము, దరిద్రుడు అయిన లాజరు విశ్రాంతి పొందుతున్నారు, నెమ్మది పొందుతున్నారు. అది విశ్రాంతి స్థలం. వెలిసి భూమి కింద ఉన్న స్థలంలోనే ఒక పక్కేమో ఆవేదన, ఆక్రందన, తీరని ఏడిమి ఒక పక్క, మరొక పక్కేమో విశ్రాంతి, నెమ్మది, ప్రశాంతంగా ఉన్నారు. ఇదండి. ఎలిసి జాన్పాలు ఇచ్చిన ఆ యొక్క సమాధానం కరెక్ట్ కాదు గనుక ఇది నిజం. పరలోకములోకి దరిద్రుడైన లాజరు పోలేదు, ఇంకా అబ్రహాము పోలేదు. ఎందుకంటే ఈ యొక్క పరలోకము ఎక్కడ స్థాపింపబడుతుంది? నూతన పట్టణమైన ఆ నూతన పరిశుద్ధ పట్టణమైన యెరూషలేము త్వరలో స్థాపించబడుతుంది. ఇప్పుడున్న యెరూషలేము అంతా కూడా లయమైపోతుంది. ఒకరోజు మనం ఉన్న ఈ భూమి అంతా కూడా లయమైపోతుంది. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము మనకిచ్చిన సాక్ష్యము, మరలా క్రొత్త భూమిని క్రొత్త ఆకాశమును చూసి తిని. అదుగో ఆ క్రొత్త భూమి క్రొత్త ఆకాశము ఎక్కడ నిర్మింపబడుతుందంటే నూతనమైన ఆ మహా యెరూషలేము, ఆ పరిశుద్ధులు నివసించబోతున్న ఆ యెరూషలేము మరలా స్థాపించబడుతుంది. వెలిసి అటు తర్వాత మనమందరము కూడా ఆ మహాపట్టణము, ఆ పరిశుద్ధ పట్టణములోకి మనము చేరతాము. అంతవరకు నిద్రించిన వారు, ప్రభునందు నిద్రించిన వారు ఆత్మలు ఎక్కడ ఉంటాయి? భూమి కింద ఉంటాయి అంటే మరి మోషే కాలములో, మోషే టైములో భూమి కిందనే ఒక పక్క పాతాళములోనే, ఒక పక్క ఒక స్థలములోనేమో విశ్రాంతి తీసుకునే స్థలం, అది పరదేశు. మరొక పక్కేమో ఆవేదన వేదన చెందే స్థలం, అది పాతాళము. రెండు పక్క పక్కనే ఉన్నాయి కానీ అంటే స్థలములు వేరుగా ఉన్నాయి. ఒకరేమో నెమ్మది పొందుతున్నారు, విశ్రాంతి పొందుతున్నారు. మరి ఒక పక్కేమో ఆవేదన, ఆక్రందన, మరి ఎంతటి బాధ అంటే అది చెప్పలేనంత బాధ, ఆవేదన వ్యక్తపరుస్తున్నాడు ధనవంతుడు. కానీ ఇప్పుడు మూడో ఆకాశములోకి ప్రభువారు ఎప్పుడైతే ప్రభుని యేసుక్రీస్తు వారి రక్తములో కడగబడిన తర్వాత, ప్రభుని యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టిన తర్వాత ఎప్పుడైతే పునరుత్థానం చెందాడో, ఆ పునరుత్థానం చెందినప్పుడు చెరని చెరగానే భూమి కింద ఉన్న ఆ యొక్క ఒక స్థలములో ఉన్న ఆ భాగము విశ్రాంతి తీసుకుంటున్న ఆ యొక్క పరదేశి ఆ చెరని చెరగానే ఎక్కడ తీసుకెళ్ళాడు? మూడో ఆకాశంలో తీసుకెళ్ళాడు. ఇది వాస్తవం. ఎలిసి ప్రభువునందు నిద్రించిన వారు పరలోకము చేరుతారా అంటే పరలోకం చేరరు. మరి ఎప్పుడు? మరి చనిపోయిన వాళ్ళు ఎక్కడ ఉంటారు అంటే పరదేశులో ఉంటారు. యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచి మరి వారు క్రీస్తునందు నిద్రించిన వారైతే పరదేశులో ఉంటాయి వాళ్ళ ఆత్మలు. అది విశ్రాంతి తీసుకునే స్థలం. తెలిసి ధనవంతుడు ఎక్కడ ఉన్నాడు? నరకము లాంటి స్థలము. అది నరకం కాదు సుమి, పాతాళము. Praise the lord. ప్రభువారు ఈ మాటలు మరి తెలియని వారికి ఆయనే తెలియజేయునుగాక. ఆమెన్. మరలా ఇంకొక అంశంతో మీ ముందుకు వస్తాను. Praise the Lord.